హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel SusiNag Telugu vlogs. తమ్నేల్లో చూశారు కదా, ఈ రోజు అయితే నేను ఒక వెజ్ కర్రీ అండ్ ఇంకొక నాన్ వెజ్ కర్రీని అయితే చూపించబోతున్నాను. పన్నీర్ కాజు మసాలా కర్రీ, ఇంకా థిక్ గ్రేవీతో ఎంతో tasty గా ఉండే చికెన్ కర్రీని అయితే చూపించబోతున్నాను. మరి ముందుగా అయితే ఈ రెండు కర్రీస్కి అవసరమైన మసాలాని అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఇంకా మసాలాకి కొన్ని ధనియాలు, గసగసాలు, దాల్చిన చెక్క, 7-8 లవంగాలు, కొంచెం అల్లం వెల్లుల్లి. ఇక కర్రీకి ఇంకా tasty గా థిక్ గ్రేవీగా రావడానికైతే కొన్ని బాదం, జీడిపప్పులు, కొన్ని పచ్చి కొబ్బరి ఇవన్నీ మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలా పేస్ట్ కానీ అప్పటికప్పుడు రుబ్బుకుంటేనే మనకి కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. ముందు రోజు అయితే మిక్సీ చేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. సరే, కర్రీలోకి వెళ్ళిపోదామా? ముందుగా నేనైతే ఒక 3/4 కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. దాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి అందులో 2 స్పూన్ల కళ్ళు ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అందులో మిక్సీ చేసిన మసాలా పేస్ట్ 2 స్పూన్లు, ఇంకా 2 స్పూన్ల కారము, కొంచెం పెరుగు వేసి బాగా కలిపి మ్యాగ్నేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. పెరుగు ఎందుకు వేస్తామంటే కర్రీలో పీసెస్ స్మూత్గా చాలా tasty గా ఉంటాయి. ఇలా మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా గనక చేసి పక్కన పెట్టుకుంటే అన్ని పీసెస్కి ఉప్పు, కారం, మసాలాలు అన్నీ పట్టి చాలా tasty గా ఉంటుంది కర్రీ. చూడండి, ఈ విధంగా అన్ని ముక్కలకి ఉప్పు, కారం, పసుపు, ఇంకా మసాలాలు, పెరుగు అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యి ముక్కలకి అన్నిటికీ పట్టేలాగా ఇలాగ బాగా కలుపుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఈలోగా అయితే నేను మీకు పన్నీర్ కాజు మసాలా కర్రీని అయితే చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని కొంచెం నూనె వేసి అందులో అది నూనె కాగిన తర్వాత అందులో ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసి ఇంకా 2 పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసి బాగా కలుపుకోవాలి. అందులో కొన్ని జీడిపప్పులను వేసి బాగా కలిపి మూత పెట్టి 2 మినిట్స్ సిమ్లో వేగనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వస్తాయి, జీడిపప్పు కూడా ఫ్రై అయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో నేను వీడియోలో ముందు చూపించాను కదా, మసాలా పేస్ట్ ప్రిపేర్ చేశాను కదా, ఆ మసాలా పేస్ట్ను వేసి బాగా కలుపుకోవాలి. అందులో నేను హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా కొంచెం వేశాను. అది కూడా వేసి బాగా కలిపి పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి.
ఇది కూడా వేరే దాంట్లో ఉంది. ఇదైతే వెహికల్ చాలా బాగుంది, చాలా బాగుంది.
2 మినిట్స్ తర్వాత తెరిచి చూస్తే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పేస్ట్ పచ్చివాసన పోతుంది. తర్వాత ఇందులో మనము కట్ చేసిన టమాటో ముక్కల్ని వేయాలి. నేను ఇక్కడైతే 2 టమాటాలను అయితే తీసుకున్నానండి. అవి కూడా బాగా కలిపి ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచుకోవాలి.
మూత తెరిచి టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత అందులో కొంచెం పసుపు, 2 స్పూన్ల కల్లుప్పును వేసుకుని బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పసుపు కల్లుప్పు వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టి ఉంచుకోవాలి. ఈ 2 నిమిషాల్లో టమాటాలు మగ్గేలోగా పన్నీరు తీసుకొని వాటిని చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసి వాటర్లో వేసి ఉంచాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా అయినా బాగోవు, మరీ చిన్నగా అయినా ఈ కర్రీలో మిక్స్ అయిపోతుంది. ఈ విధంగా ఈ సైజు కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇక తర్వాత 2 మినిట్స్లో మూత తీసి చూస్తే ఈ విధంగా టమాటాలు బాగా మగ్గి ఉంటాయి. తర్వాత దానిలో 2 స్పూన్ల కారం వేసి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుకోవాలి.
When I'm blue, I think of you and your eyes, how they look at mine, so kind and like that. You slow down time.
మూత తెరిచి చూసేసరికి చూడండి, ఈ విధంగా థిక్ గ్రేవీగా చక్కగా టమాటాలన్నీ కూడా మగ్గి జీడిపప్పు కూడా బాగా వేగి ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనము క్యూబ్స్లా కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ని వేసుకుని నెమ్మితంగా బాగా కలుపుకోవాలి. లేదంటే ఈ పన్నీర్ మొత్తం కూడా విడిపోతుంది. నెమ్మితంగా ఈ క్యూబ్స్ కూడా అలాగే షేప్స్ ఉండేలాగా నీట్గా కలుపుకోవాలి.
ఈ ఒక్క వీడియో చూస్తే చాలు కంప్లీట్ వీడియోస్ ఉంటాయి. అలా ఉంటాయి ఈ వీడియోలు. చాలా చాలా
పన్నీర్ పీసెస్ని వేసి బాగా కలిపిన తర్వాత ఇందులో అయితే నేను కొంచెం పెరుగు వేస్తాను. పెరుగు వేస్తే అండి టేస్ట్ అయితే ఇంకా రెట్టింపు అవుతుంది, చాలా బాగుంటుంది. థిక్ గ్రేవీతో సూపర్గా ఉంటుంది. ఈ విధంగా పెరుగును వేసి బాగా కలుపుకొని 2 మినిట్స్ అయితే మనం మూత పెట్టి ఉంచుకోవాలి.
వీడియో.
2 మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే ఈ మసాలాలు అన్నీ కూడా ఈ పన్నీర్ పీసెస్కి పట్టి ఈ విధంగా ఉంటుంది. తర్వాత మనం ఇందులో ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ను వేసుకుని ఉడకనివ్వాలి.
When I'm blue, I think of you and your eyes, how they look at mine.
Water వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా చక్కగా ఉడుకుతూ ఉంటుంది. పన్నీర్ పీసెస్ అన్నీ కూడా చక్కగా కుక్ అయి ఉంటాయి. ఇక కాసేపు అయిన తర్వాత ఈ విధంగా మనము కొత్తిమీరని వేసుకొని బాగా కలుపుకోవాలి. కొత్తిమీర వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. కొత్తిమీరని వేసి 2 నిమిషాల పాటు కర్రీ అంతా దగ్గరికి అయ్యేలాగా ఉంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. థిక్ గ్రేవీతో పన్నీర్ కాజు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీ టేస్టీగా ఉండే పన్నీర్ కాజు మసాలా కర్రీ అయితే రెడీ అయ్యింది. చాలా టేస్టీగా ఉంటుందండి. కానీ చేసినప్పుడు మొత్తం కూడా సిమ్లో ఉంచి నిమ్మితంగా చేసుకోండి. కర్రీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ ఈ విధంగా దగ్గరికి అయ్యి థిక్ గ్రేవీతో ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఈ కర్రీ రైస్లోకే కాదండి, చపాతీస్లోకి, పరోటాస్లోకి అన్నిట్లోనూ కూడా చాలా చాలా యమ్మీగా సూపర్గా ఉంటుంది. పన్నీర్ కాజు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? చూడండి ఎంత యమ్మీగా, టేస్ట్గా, కలర్ఫుల్గా ఉందో, సూపర్గా ఉంటుందండి. మరి నేను ఒక వెజ్ కర్రీని అయితే చూపించాను. ఇప్పుడు నాన్ వెజ్ కర్రీ, చికెన్ కర్రీని అయితే చూసేద్దామా? ముందుగా నేను హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడైతే చికెన్ కర్రీ ఏ విధంగా చేయాలో అది కూడా నేను చూపిస్తాను. థిక్ గ్రేవీతో చికెన్ కర్రీ అయితే యమ్మీ యమ్మీగా ఉంటుంది. మరి అది ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని నూనె వేసుకుని అది కాగిన తర్వాత 2 ఉల్లిపాయలను కట్ చేసి ఈ విధంగా వేసుకోవాలి. అందులో ఒక 3 పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను పచ్చిమిర్చిని బాగా కలిపి 2 నిమిషాలు అయితే మూత పెట్టి ఉంచాలి. 2 నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్లో వచ్చి ఉంటాయి. ఇప్పుడు నేనైతే ఇందులో టమాటా ముక్క పీసెస్ని వేసుకున్నాను. నేనైతే 2 టమాటాలను తీసుకున్నానండి. అవి కూడా వేసి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచుకోవాలి. ఇవన్నీ కూడా అండి స్టవ్ సిమ్లో ఉంచి చేసుకుంటే చక్కగా మగ్గుతాయి అన్నీ కూడా. 2 నిమిషాలు అయిన తర్వాత టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా చికెన్ అయితే కొంచెం ఉడికి ఉంటుంది. అందులో అయితే నేను ఈ విధంగా కొంచెం చికెన్ మసాలాని కూడా వేసుకున్నాను. కొంచెమేనండి, ఎక్కువ వేయలేదు. ఎందుకంటే ఆల్రెడీ నేను రుబ్బిన పేస్ట్ని వేసాను కదా, మసాలా పేస్ట్ని. అందుకే లైట్గా చికెన్ మసాలా పౌడర్ని కూడా వేసి బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే ఈ విధంగా చికెన్ అయితే కుక్ అవుతూ ఉంటుంది. చికెన్కి ఎక్కువ వాటర్ అయ్యే అవసరం లేదండి. ఆల్రెడీ చికెన్ కుక్ అవుతున్నప్పుడే అందులో నుంచి వాటర్తోనే మ్యాక్సిమం కుక్ అయిపోతుంది. ఈ విధంగా కాస్త కుక్ అయిన తర్వాత మనము ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ను వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చికెన్లో 1-1.5 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి బాగా కుక్ అవనివ్వాలి.
ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకొని ఒక 10 to 15 minutes మనం సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. మూత పెట్టిన తర్వాత 5 మినిట్స్కి ఒకసారి చూస్తూ బాగా కలుపుకుంటూ అడుగు పట్టకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ మరలా మూత పెట్టుకుని దానిని నిమిత్తంగా ఉడకనివ్వాలి. 15 మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే ఈ విధంగా మ్యాక్సిమం ఉడికిపోయి ఉంటుంది. తర్వాత అందులో మనం కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంకా వాటరీగా ఉంది కాబట్టి ఇంకొక 5 మినిట్స్ మనం మూత పెట్టి ఉంచుకోవాలి. ఇది థిక్గా దగ్గరగా అయితే చాలా బాగుంటుంది. థిక్ గ్రేవీతో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది దగ్గరికి అయిపోయింది. చాలా బాగుంటుందండి, యమ్మీగా ఉంటుంది. రైస్లోకి, చపాతీస్లోకి, పరోటాస్లోకి, దేనిలోకైనా సరే చాలా యమ్మీగా ఉంటుంది. కర్రీ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మరలా కొంచెం కొత్తిమీరని వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. చూడండి, ఈ విధంగా యమ్మీ యమ్మీ థిక్ గ్రేవీతో chicken curry and kaju paneer masala curry రెండు కూడా రెడీ అయిపోయినాయి. ఒక వెజ్ కర్రీ ఇంకా ఒక నాన్ వెజ్ కర్రీ. మీకు నచ్చాయా ఈ రెండు కర్రీస్ కూడా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs. Bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching. ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి.